వయసు అయిపోయిన ఒక భిక్షువు శివాలయం దగ్గర భిక్షాటన చేస్తూ జీవితం సాగిస్తుండేది. ఒకరోజు ఒక యోగి పుంగవుడు శివదర్శనం చేసుకుని వెళుతుంటే ఆ వృద్ధురాలు ఆయన పాదాల మీద పడి, అయ్యా, నా జీవితం అంతా ఇలానే సాగిపోతుంది, నాకేదైనా మంత్రమో పద్యమో చెప్పండి, ఇక బతికి ఉన్న 4 రోజులు మీరు చెప్పిందే మనసులో అనుకుంటూ బతుకుతాను అని ప్రాధేయపడింది. ఆ యోగి దయార్థ హృదయంతో ఇలా చెప్పాడు. తవ పాదే మమ శిరః ధారయతాం దేహి మే ముక్తి శివ అని 3 సార్లు ఆమెకి చెప్పి నేర్పించి వెళ్ళిపోయాడు. ఆమె అది విని ఆనందపడి అదే ధ్యానం చేసుకుంటూ తృప్తిగా గడుపుతోంది. అలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. పండు ముసలి అయింది. అలాగే ఆ శివాలయం దగ్గర భిక్షాటన చేస్తూనే గడుపుతోంది. తిరిగి ఆ యోగి పుంగవుడు శివదర్శనం చేసుకుని ఆ సందర్భంలో సంవత్సరాల తర్వాత ఆమెను గుర్తుపట్టి, ఏమవ్వా, నేను చెప్పింది జ్ఞాపకం ఉందా అని అడిగాడు. ఆమె ఆయనకు నమస్కరించి, అయ్యా, అది మరువలేదు, నేర్పించిన తమరిని మరువలేదు అన్నది. ఏది చెప్పిన పాఠం అప్పచెప్పు అన్నాడు నవ్వుతూ. ఆమె తడబడుతూ తను అప్పటి వరకు ఆయన నేర్పించి ధ్యానింపచేయుచున్నటువంటి ఆ మాటను అప్పచెప్పింది. అవా, తప్పు చదువుతున్నావు, నేను స్వామి పాదాల మీద నీ శిరస్సు పెట్టమంటే నువ్వు చదివింది స్వామి శిరస్సు మీద నీ పాదాలు పెట్టావు. ఇన్నేళ్ళు నువ్వు చేసినటువంటి ధ్యానం ఈ తప్పు పలకడం వల్ల వ్యర్థమైంది అని కోపంగా వెళ్ళిపోయాడు. ఆ వృద్ధురాలు చేసిన పొరపాటు తవ మమ అనే పదాలు అటు ఇటు చేసి చదవడమే. ఆమె కంటికి మింటికి ఏకధారంగా ఏడుస్తూ అన్నాహారాలు మాని ఇన్నేళ్ల శ్రమ వ్యర్థమైందని రోజూ బాధపడసాగింది. ఓ రాత్రి శివయ్య యోగి పుంగవుని కలలో కనపడి, ఎంత పని చేసావయ్యా, నా భక్తురాలు అక్కడ అన్నాహారాలు లేక బాధపడుతుంది. నేను శ్రద్ధకి భక్తికి వశపడతానే కానీ భాషకు కాదయ్యా, ముందు ఆమె బాధ పోగొట్టి ఆమె ఆహారం తీసుకునేలా చెయ్యి అని ఆయన హెచ్చరించాడు. వెంటనే యోగి పుంగవుడు ఉలిక్కిపడి లేచి శివాలయం దగ్గరకు పరుగున వెళ్ళి ఆ వృద్ధురాలి పాదాల మీద పడి, అమ్మా, నువ్వు చేసే పూజే స్వామికి నచ్చింది, నన్ను క్షమించి ఆహారం స్వీకరించు అని ఆమెను తృప్తిపరిచి జరిగిన విషయం చెప్పి ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది, భగవంతుడు మన శ్రద్ధాభక్తులకు ప్రాధాన్యం ఇస్తాడు కానీ మనం కారులో వచ్చామా, బంగ్లాలో ఉన్నామా, లేకపోతే ఆయన కిరీటం చేయించామా, లేకపోతే ఆయనకి మొలతాడు చేయించామా, ఆయనకి పెద్ద భవనం కట్టించామా, ఆయన కనకాభిషేకం చేశామా, పాలాభిషేకం చేశామా, ఇవన్నీ ఆయన పట్టించుకోడు. కాబట్టి మనం ఎన్ని సహస్రనామాలు చదువుతూ ఉన్నా పొరపాట్లు దొర్లుతుంటాయి. అందుకని అవి దోషాలుగా భగవంతుడు పట్టించుకోడు. ఆయనకి కావాల్సింది మనలో భక్తి శ్రద్ధ ఉందా అని మాత్రమే. మనం ఎన్నిసార్లు నమాజ్ చేసినా, ఎన్నిసార్లు చర్చికి వెళ్ళినా, ఎన్నిసార్లు సహస్రనామాలు చదివినా, ఎన్నిసార్లు గుండు చేయించుకున్నా మనకు కావాల్సింది శ్రద్ధ భక్తి మాత్రమే. ఆలోచించండి, శ్రద్ధను పెంచుకోండి, భక్తిని మరింత పెంచుకోండి, భగవంతుడికి దగ్గరికండి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం, వందే మాతరం.